హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు కాలిఫ్లవర్ తురుము పచ్చడి చేసి చూపిస్తా. కాలిఫ్లవర్ పచ్చడి విన్నాం కానీ తురుము పచ్చడి ఇదేంటి అని అనుకుంటున్నారా? రండి మీకు చూపిస్తా. ఈ కాలిఫ్లవర్ తురుము పచ్చడి ఎక్కువగా పెళ్ళిళ్ళ భోజనాల్లో పెడుతూ ఉంటారు, ఏదైనా వెజ్ భోజనాల్లో పెడుతూ ఉంటారు. అప్పుడు పెట్టినప్పుడు మీరు ఎవరైనా తిన్నారా? తింటే మీకు టేస్ట్ ఎలా అనిపించింది? అక్కడిది చాలా బాగుంటుంది. భోజనాల్లో పెట్టే కాలిఫ్లవర్ తురుము పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువగా దాంతోనే తినేయొచ్చు అనమాట. అన్నం వేడివేడి అన్నంలో ఈ కాలిఫ్లవర్ pickle వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చేసుకోవటం అయితే చాలా ఈజీ, తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో అయిపోతుంది. దానికి కొంత ప్రిపరేషన్ మాత్రం ఉంటుంది. ఏంటో చూపిస్తాను రండి. ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఒక 1.5 లీటర్ వాటర్ పోసేసి ఒక పావు టేబుల్ స్పూను ఎక్కువే కొంచెం పసుపు వేసుకోండి. ఎందుకు అంటే పసుపు వేయటం వల్ల మనం కాలీఫ్లవర్కి ఎక్కువగా పెస్టిసైడ్స్ అనేది వాడతారు. చూడండి, కాలిఫ్లవర్ తురుము పచ్చడి అన్నాను, అందుకని చెప్పేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పెద్ద కట్ చేస్తే దాని ప్రాసెస్ వేరు, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ప్రాసెస్ వేరు. ఇలాగ మరుగుతున్న నీళ్ళల్లో మాత్రమే కాలీఫ్లవర్ వేసేసి ఒక్క నిమిషం మరగనిచ్చి పొయ్యి ఆపేసేసేయండి. ఆపేసి ఒక్క నిమిషం అలా వదిలేసేయండి. వదిలేసిన తర్వాత గరిటె పెట్టి తిప్పుతూ ఉండండి. ఎందుకు అంటే కాలీఫ్లవర్స్కి ఎక్కువగా పెస్టిసైడ్స్ అనేది వాడతారు, పురుగుల మందులు అనేది ఎక్కువగా వాడతారు. తర్వాత ఏమైనా చిన్న చిన్న పురుగులు ఉన్నా ఈ మరుగుతున్న నీళ్ళలో వేసి ఒక 5 నిమిషాలు అలా వదిలేయటం వల్ల వీటిలో ఉన్న పెస్టిసైడ్స్ ఎఫెక్ట్ తగ్గిపోతుంది, పురుగులు ఏమన్నా చనిపోతాయి. అలా అయిపోయిన తర్వాత ఒక 5 మినిట్స్, ఎక్కువసేపు ఉంచొద్దండి. ఎక్కువసేపు ఉంచితే మళ్ళీ మెత్తగా అయిపోతుంది ముక్క. అందుకని జస్ట్ ఒక 5 మినిట్స్ అలా వదిలేయండి అంతే. తర్వాత తీసేసి ఒక జాలిగిన్నెలో వేసేసుకొని మొత్తము ఒక 10 మినిట్స్ వాటర్ అంతా ఇంకిపోయే విధంగా ఈ జాలిగిన్నెని వేరే గిన్నెలోకి దింపేసి అలా పెట్టేసేసేయండి. పెట్టేసి ఒక్కసారి కింద నుంచి పై వరకు, పైనుంచి కింద వరకు ఈ ముక్కల్ని ఎగరేయండి, లేదా ఒక్కసారి కలపండి. కానీ గరిటె ఎక్కువగా పెట్టకండి, మరీ చిన్న ముక్కలుగా అయిపోతే మనం తింటున్నప్పుడు మన పంటి కింద ఈ కాలీఫ్లవర్ పడదు. అందుకని చెప్పేసి లైట్గా కలపండి. తర్వాత ఒక 2 or 3 hours లేదా ఓవర్ నైట్ ఇలా పొడి క్లాత్ మీద పెట్టేసేసి వదిలేసేయండి. అప్పుడు వాటర్ అంతా పీల్ చేసుకుంటుంది, ఎక్కువ రోజులు నిలవ ఉండటానికి సహాయం అవుతుంది. తర్వాత ఒక పాన్ పెట్టేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసి జస్ట్ ఒక లో ఫ్లేమ్లో మాత్రమే మెంతుల్ని వేపుకోవాలి. హైలో పెట్టొద్దు, చాలా వరకు చిన్న పొయ్యి మీద పెట్టండి, లో ఫ్లేమ్లో పెట్టండి అది కూడా. అప్పుడు లోపల వరకు ఈ మెంతులు ఆవాలు అనేది బాగా వేగి మంచి ఫ్లేవర్ ఉంటుంది, కొంచెం గ్రేవీగా కూడా వస్తుంది మెంతులు ఆవాలు వేయటం వల్ల. వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కలర్ షేడ్ అవుతూ ఉన్నప్పుడు ఆపేసేసి ఫైన్గా పొడి చేయండి. ఎంత విడిగా వీలైతే అంత ఫైన్గా పొడి చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు pickle ప్రిపరేషన్ చేసుకుందాం రండి. ఎలా చేయాలి, ఇలా క్లాత్లో ఉన్న దాన్ని తీసేసి ఒక బౌల్లో వేసేసుకొని మొత్తం చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చినాయో, ఎక్కడ వాటర్ తడి అనేది లేదు. అలా తడిగా లేకుండానే మాత్రమే ఉండాలి. ఇవి నాకు పావు కేజీ వచ్చినాయండి. మొత్తం కడిగిన తర్వాత మనం వాటర్లో పెట్టేసిన తర్వాత పావు కేజీ వచ్చింది. దానికి కౌంట్ చెప్తున్నాను. 2.5 టేబుల్ స్పూన్ పచ్చి కారం వేయండి. గొడ్డు కారం అంటారు కదా, గొడ్డు కారం వేయండి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్, మనం ముందుగా ఫైన్ చేసుకుని ఉంచుకున్న మెంతులు, ఆవాల పొడి, వీటన్నిటిని వేసేసి మొత్తం ఒక్కసారి ఈ పసుపు ఏమి వేయవసరం లేదు. ఎందుకంటే మనం వాటర్లో వేసినప్పుడు చూసారా ముక్కలకి పసుపు అంటుకొని కలర్గానే ఉంది. యాంటీబయాటిక్స్ అన్నీ చక్కగా దాంట్లో ఉన్నాయి, ఎందుకు అందుకని వేయవసరం లేదు. అలా కలిపేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం పచ్చడి కోసం. పావు కేజీ కాలీఫ్లవర్ ముక్కలకి పావు కేజీ ఆయిల్ అయితే ఖచ్చితంగా పట్టింది. ఇక్కడ శనగ నూనె మాత్రమే వాడండి. నిల్వ పచ్చళ్ళకి శనగ నూనె వాడితేనే చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ నిండా తాలింపు దినుసులు వేసేసి అవి చిట్టపటమని కొంచెం రంగు షేడ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 5 నుంచి 6 ఎండుమిర్చీలు కూడా వేసేసి కలపండి. కలిపేసేసి కొంచెం గోల్డెన్ ఎల్లోయిష్ కలర్ వచ్చే వరకు, తర్వాత మిర్చి అనేది కొంచెం కలర్ షేడ్ అయ్యే వరకు ఫ్రై చేయండి. చేసిన తర్వాత పొట్టు తీసుకుని ఉంచుకోవాలా చిన్న ఉల్లిపాయని, వాటిని కూడా వేసేసి కొంచెం ఇష్టమైతే ఇంగువ వేయండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇంగువ అనేది ఆప్షనల్, వేస్తే టేస్ట్ మాత్రం బాగుండిద్ది. వేసేసి పొయ్యి ఆపేసేయండి. ఇంకా పొయ్యి మాత్రం ఆన్లో ఉండకూడదు. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక్కసారి కలిపేసి ఈ తాలింపు అంతా చల్లారిపోవాలండి, కూల్ అయిపోవాలి. తర్వాత మాత్రమే ఈ పిక్కిల్లో తీసుకొచ్చి వేయాలి. వేసేసిన తర్వాత 3 నిమ్మకాయలు, లెమన్ జ్యూస్, 3 లెమన్స్ జ్యూస్ తీసేసి ఏమి గింజలు రాకుండా వేసేయండి. లేదు ఇంకొంచెం పులుపు మాకు ఇష్టపడతాము అంటే ఇంకొక నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. నిమ్మకాయ అనేది పులుపు టేస్ట్ అనేది మీ దాని మీద ఉంటుంది. నేను చెప్పిన కొలత అయితే పావు కేజీకి చాలామంది వరకు ఇష్టపడి తినే కొలత చెప్తున్నాను. వీటన్నిటిని కలిపేసేసి ఒక నైట్ లేదా 1 డే కంప్లీట్గా మూత పెట్టేసి వదిలేయండి. అప్పుడు ముక్క అనేది ఊరిద్ది, ఆయిల్ మనం వేసింది పైకి వస్తుంది. ఇక్కడెక్కడ ఆయిల్ కనిపించట్లేదు చూడండి, ముక్కలుగా కనిపిస్తుంది. మనము అలా వదిలేయటం వల్ల చక్కగా నూనె చూడండి ఎంత పైకి వచ్చిందో, ఎంత గ్రేవీగా ఉందో చూడండి. ఇందాక పొడి పొడిలాడుతూ ఉంది, చిన్నులపాయలతో సహా చక్కగా మగ్గిపోయి ఉంటాయి, సారీ మెత్తబడిపోయి ఊరి ఉంటుంది ఆయిల్లో. చాలా బాగుండిద్ది ఈ పచ్చడి. మీరు ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. ఎప్పుడు భోజనాల్లోనే తింటమేనా, మనము మన ఇంట్లో ట్రై చేద్దాం. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి. Thank you.